This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారతదేశ నిర్మాణ రంగంలో అద్భుతమైన పాత్ర పోషిస్తున్న బిఏఐ గొప్పతనం ఏంటి, బిఏఐ కార్యక్రమాల్లో తాను భాగస్వామ్యం కావడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ప్రముఖ కాంట్రాక్టర్ పవన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అంటే మన is like a mother. Mother మదర్ను మీరు ఏమంటారు ఏమంటారు మదర్ గొప్పతనాన్ని ఎట్లా చెప్తారు? సో మాటల్లో చెప్పలేం కదా. That is B A I. National కన్వెన్షన్లో నాకు ఒక స్పెషల్ టాస్క్ ఇచ్చారు. అందరు చేయలేని పని నాకు ఇచ్చిండ్రు. మీరు ఏం చేస్తారంటే సావనీర్ చేస్తాను. నేను వాలంటీర్గా ఒప్పుకున్నా. ఒప్పుకున్న తర్వాత మన సమయభావం కూడా తక్కువగా ఉండే, అందరు సహకరించారు. దానివల్ల రెండు ముఖ్య ఉద్దేశాలు అనమాట. ఒకటి, మన దగ్గర ఉన్న కాంట్రాక్టర్స్ వాళ్ళ యొక్క పేరు, ఊరు, వాళ్ళ పని, వృత్తి ఏం చేస్తున్నారు అని చెప్పుకోవడానికి ఒక పేజీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంటరాక్షన్. సో ఒకరికొకరి ఆ బుక్ ఉంటే ఎవరన్నా పట్టుకోవచ్చు, మనం మాట్లాడవచ్చు, చేయొచ్చు. ఇక్కడే కాదు, కొన్ని అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు కూడా మనకు ఇవ్వడం జరిగింది. ప్లస్ కాంట్రాక్టర్స్ రిక్వైర్మెంట్ ఉన్నటువంటి లైక్ మిషనరీ మెటీరియల్ ఇచ్చేవాళ్ళు, cement companies, banks, other sources, machinery owners, machinery manufacturers వాళ్ళందరూ కూడా మాకు ఒక ఇంట్రడక్షన్ ఇచ్చారనమాట. వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ వేసినాం. దాంతోపాటు వాళ్ళు మనకు అయ్యేటువంటి ఖర్చులో కొంత భాగస్వామ్యం వాళ్ళు పెట్టుకొని మనకు ఫండ్స్ ప్రొక్యూర్మెంట్లో కూడా యూజ్ అయింది. దాన్ని ఒక సంకలనం మొన్న నేను చేసింది ఏంటంటే అన్నిటిని కూర్పు చేశాను. కూర్పు చేసి ఒక సావనీర్ పేరు, దాని పేరు సావనీర్ అని పెట్టి మేము సీఎం గారితో ఓపెన్ చేయించినాను. ఆ బాధ్యత నాకు ఇచ్చారు. నేను చేసిన సాటిస్ఫాక్షన్ నాకు ఉంది.